లేకపోతే జీవితంలో చాలా కోల్పోతాం. అందుకోసానికి క్రమశిక్షణతో పాటు సమయం కూడా వెచ్చించాలా. సమయానుకూలంగా ఎవరైతే విద్యార్థులు విద్యని అభ్యసిస్తారో వారికి ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఆస్కారం ఏర్పడుతుంది. అందుకే నేనంటే ఏంటంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉన్నత చదువులు చదువుకొని కూడా నా జన్మదినాన్ని జరుపుకోకుండా ఆ ఉపాధ్యాయ వృత్తికి, ఈ స-, ఈ సమాజానికి, ఈ వ్యవస్థకు బలం చేకూరాలంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినాన్ని ఉపాధ్యాయ వృత్తిని అంటే ఉపాధ్యాయులు అంటే మామూలు వాళ్ళు గారు. ఈ రోజు వ్యవస్థను తయారు చేయడానికి ఈ రోజు మనమందరం ఇక్కడ నేను వచ్చి మేము కూడా మాట్లాడుతున్నా అంటే ఉపాధ్యాయులు నా అమ్మ నా నాయన తప్ప ఆ ఉపాధ్యాయుల తర్వాత కనిపించని దేవుడే ఉపాధ్యాయుడు, కనిపించని తల్లిదండ్రులే మనకు ఉపాధ్యాయులు. దైవంతో సమానంగా ఉపాధ్యాయులకు విలువనియ్యాల్సిన అవసరం ఈ సమాజంలో ఉంది. మీరందరూ కూడా మంది ఎంత అని ముఖ్యం కాదు, మనమందరం కూడా ఈ సమాజంలో ఉపాధ్యాయ వృత్తికి మనం గౌరవిస్తే రేపు రాబో తరాలకు కూడా మన పిల్లలు కానీ ఇంకా కానీ సమాజంలో మంచి మార్పు తీసుకురావడానికి ఆస్కారం ఏర్పడుతుంది. మన సమాజం బాగుపడాలంటే ఉపాధ్యాయులు మంచి నైపుణ్యం గల్లోళ్ళు ఉండాలా, క్రమశిక్షణ గల్లోళ్ళు ఉండాలా. దానికైతే మాత్రమే ఉపాధ్యాయులకు మంచిగా ఉంటది. అందుకోసానికి దయచేసి సమయం, క్రమశిక్షణ, ఉపాధ్యాయ వృత్తిని ఎవరైతే ఉన్నారో వాళ్ళని తర్వాత దైవంతో భావించాలని చేతులు జోడించి మీకు అందరికి నమస్కారం.